మిత్రులందరికీ స్వాగతం. ఎవరైతే DYEO డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ పరీక్ష రాయడానికి సిద్ధంగా ఉన్నారో వారందరికీ కూడా ఈరోజు మనం చేసేటటువంటి వీడియో చాలా అప్డేట్స్తో మీకు ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నాను. షెడ్యూల్ ప్రకారం DYEO ఎగ్జామ్ అనేటటువంటిది మనకు ఏప్రిల్ పదమూడవ తేదీన జరగాలి. అయితే ఏ కారణం చేత ఇది వాయిదా పడడానికి అవకాశం ఉంది? నిజంగా వాయిదా పడుతుందా? చాలా మంది కూడా నాకు ఫోన్ చేస్తున్నారు, మెసేజ్ చేస్తున్నారు. ముఖ్యంగా సార్ నాకు ఆ రోజు ఎలక్షన్ షెడ్యూల్ ఉండొచ్చు, వాయిదా పడుతుందా అని కొంతమంది, స్కూల్ అసిస్టెంట్ ఎగ్జామ్ ఉంది వాయిదా పడుతుందా అని కొంతమంది, ఈ ఈ ప్రెజర్లో ఈ ఎగ్జామ్ పెడతారా అని కొంతమంది చేస్తున్నారు. దీనికి రెండు ప్రధానమైనటువంటి కారణాలు ఉన్నాయి. పోస్ట్ పోన్ అవుతుంది అని మనం ఊహించడానికి రెండు ప్రధానమైన కారణాలు ఉన్నాయి. ఆ ప్రధానమైనటువంటి కారణాల గురించి మాట్లాడుతూ షెడ్యూల్ ఎలా డిజైన్ చేసుకుంటే రివిజన్ టెస్ట్ని మీరు ఎలా పూర్తి చేయడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ మీకు కీలకం, ఈ ఇక్కడ మనం ఉండేటటువంటి స్క్రీనింగ్ టెస్ట్ చాలా కీలకం. ఈ స్క్రీనింగ్ టెస్ట్ మీరు పూర్తి చేయడానికి నేను ఇచ్చేటటువంటి షెడ్యూల్ మీకు ఎలా దోహదపడుతుంది అనే విషయాన్ని మనం చర్చిద్దాం. మిత్రులారా, మొదటిసారిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా మనకు డిస్క్రిప్షన్లో డివైఈఓకి సంబంధించినటువంటి వాట్సాప్ లింక్ ఉంది, మన TIRUPATI SRIPRAGNA వాట్సాప్ లింక్ ఉంది. ఆ వాట్సాప్ లింక్లో మీరు జాయిన్ అయితే దీనికి సంబంధించినటువంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు ఇస్తాను. దీంతో పాటు ప్రధానంగా మనం ప్లే స్టోర్ నుంచి కానీ లేదా డిస్క్రిప్షన్లో కానీ TIRUPATI SRIPRAGNA స్టడీస్ యాప్ ఉంటుంది. మీరు ఆ యాప్ని ఉచితంగా డౌన్లోడ్ చేసుకుంటే యాప్లో మీకు స్క్రీనింగ్ టెస్ట్ గురించి, మెయిన్స్ గురించి, ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎలా ఉండాలి, పరీక్షలు ఎలా రాసుకోవాలి అనే విషయాన్ని తెలియజేయడంతో పాటు ముఖ్యంగా మీరు కనుక గమనించినట్లయితే డివైఈఓకి మీరు పది సబ్జెక్టులు ఈ స్క్రీనింగ్ టెస్ట్లో చదవాలి. ఈ పది సబ్జెక్టులకు సంబంధించినటువంటి టోటల్ వీడియోస్ని మన TIRUPATI SRIPRAGNA స్టడీస్ యాప్లో అప్లోడ్ చేసేస్తాం. ఒకటి. రెండవది, దీనికి సంబంధించినటువంటి పీడిఎఫ్ నోట్స్లన్నీ కూడా ఇక్కడ ఆఫ్లైన్లో జరిగినటువంటి పీడిఎఫ్ నోట్స్లు ఏపీపీఎస్సికి పగడ్బందీగా చెప్పించే పీడిఎఫ్ నోట్స్లు అన్నీ కూడా అప్డేట్ చేశాం. ఇక్కడ కూడా యాప్లో ఉన్నాయి. మూడవది, అతి ముఖ్యంగా ప్రతి పీడిఎఫ్ నోట్స్కి యాభై మార్కులతో కూడినటువంటి నెగిటివ్ మెథడ్ ఎగ్జామ్, యాభై మార్కులతో కూడుకున్నటువంటి నెగిటివ్ మెథడ్ ఎగ్జామ్ కూడా అప్లోడ్ చేశాను. ఈ నెగిటివ్ మెథడ్ ఎగ్జామ్ ఎప్పుడైతే మీరు ఆ నోట్స్ చదువుతారో మీ ఇష్టం, ఆ వీడియోలు చూస్తారో కంప్లీట్గా స్టాండర్డ్ వీడియోలు చూస్తారో మీ ఇష్టం. ఎప్పుడైతే మీరు ఇక్కడ రాస్తారో మీలో ఉండే లోపం బయటపడుతుంది. మీరు స్క్రీనింగ్లో ఈ తప్పు చేయరు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చేసే పొరపాటు అక్కడ చేయరు, అది మీకు చాలా, ఎందుకంటే నెగిటివ్ మెథడ్ అంటేనే మీరు గ్రూప్ టూ చూసుండొచ్చు, మీ పరిస్థితి ఎలా దారుణంగా అయిపోయిందంటే ముప్పై ముప్పై ఐదు మార్కులు వస్తే కూడా క్వాలిఫై అయిపోయే పరిస్థితి మనకు వస్తుంది. మరి ఆ పరిస్థితిలో ఉండేటప్పుడు ఎందుకు ఈ రకమైనటువంటి మనం అవకాశాన్ని గుర్తు చేసుకుని, ఎందుకంటే మనం ఈ డివైఈఓకి సంబంధించినటువంటి విషయాన్ని గురించి మాట్లాడుకునేటప్పుడు ముఖ్యంగా నేను చెప్పాలి, గ్రూప్ టూ ప్రిలిమ్స్ కూడా నేను EXAMS పెట్టాను. EXAMS కూడా అందరూ కూడా ఒకటే చెప్తున్నారు, సార్ మీరు ఎగ్జామ్ నెగిటివ్ మెథడ్లో పెట్టేటప్పుడు మాకు మార్కులు తగ్గిపోతున్నాయి సార్, యాభై మార్కులకి మనం ఎగ్జామ్ పెట్టుకున్నట్లయితే అది రాసేసరికి చాలా తగ్గిపోతుంది సార్, ఎలా చేయాలి సార్ అనేటువంటి ప్రశ్న మనం అడుగుతున్నారు. నేను ఆ రోజు కూడా మీకు నేను చెప్పా, నలభై మార్కులు వస్తే మీరు క్వాలిఫై అవుతారు అన్నాను. ఇప్పుడు అదే నిజమవుతుంది. ఇదే రకంగానే ఈ గ్రూప్ టూ మెయిన్స్ కూడా మనం ఎగ్జామ్ స్టార్ట్ చేస్తున్నాం. రెండు మూడు రోజుల్లో షెడ్యూల్ కూడా మీకు నేను ప్రకటించేస్తాను. మరి డివైఈఓలో మీరు వీడియోలు చూసుకుంటూ పీడిఎఫ్ నోట్స్లు చదువుకుంటూ యాభై మార్కులు నెగిటివ్ మెథడ్ రాయడానికి మన యాప్లో జాయిన్ అవ్వండి. ఆఫర్ కింద అతి తక్కువగా నాలుగు వేల రూపాయలు ఉండేటటువంటి కోర్సు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే అందిస్తున్నాను. ఒక్కసారి మీరు ఇంత ఇంత క్వాలిటీ మీకు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు ఎందుకు ఇస్తున్నానంటే జస్ట్ ఒక సర్వీస్ మోటోతో మాత్రమే చేయగలుగుతున్నాం కాబట్టి ప్రతి ఒక్కరూ షెడ్యూల్ ప్రకారం ఉపయోగించుకుంటూ దీన్ని ఫినిష్ చేస్తే ఆ తర్వాత దీనికి సంబంధించినటువంటి గ్రాండ్ టెస్ట్లు కూడా మనం ప్లాన్ చేస్తామనే విషయాన్ని మీకు నేను తెలియజేస్తున్నాను. మరి మొదటిగా మన విషయానికి వస్తే స్క్రీనింగ్ టెస్ట్ మనం పోస్ట్ పోన్ అవుతుంది అని ఊహించడానికి ప్రధానమైన కారణాలు రెండు ఉన్నాయండి. అందులో ఒకటి, ఏప్రిల్ పదమూడవ తేదీన ఎగ్జామ్ రోజునే బయాలజీ ఎగ్జామ్ మనకు ఉండడం, స్కూల్ అసిస్టెంట్ బయాలజీ ఎగ్జామ్ ఉండడం అనేటువంటిది ఒక ప్రధానమైన కారణం. అయితే మనకు ఈ ఎగ్జామ్కి పోస్ట్ పోన్ చేయడం కోసం అనేక రకాలైనటువంటి రిక్వెస్ట్ లెటర్స్, ప్రతిపాదనలు వచ్చాయని ఏపీపీఎస్సీ మెంబర్ పరిగి సుధీర్ గారు చెప్పారు అని మనకు ఆయన యొక్క ట్విట్టర్లోనే మనకి ఇది కనిపిస్తుంది, చాలా నీట్గా కనిపిస్తుంది. ఆయన ఇచ్చినటువంటి డేట్తో సహా కనిపిస్తుంది. మార్చి పన్నెండవ తేదీన మనకి ఇచ్చారు. మరి ఇది కూడా ఆయన కూడా పాసిబిలిటీ ఉంది అంటున్నారు కాబట్టి ధైర్యంగా మీరు ఇంతకు ముందు ప్రిపరేషన్ పూర్తి చేసుకున్న వాళ్ళు రివిజన్లోకి రండి. అదే రకంగా పూర్తి చేయని వాళ్ళు ఇక్కడ నేను ఇచ్చేటటువంటి షెడ్యూల్లో కానీ వచ్చినట్లయితే ఈ షెడ్యూల్ను కూడా మనం ఎలా పూర్తి చేయాలి, ఏ రకంగా పూర్తి చేయాలి అనేటువంటిది నేను చెప్తాను. అలా మనం పూర్తి చేయొచ్చు. అసలు మెయిన్గా చూసినట్లయితే మనకు పది సబ్జెక్టులు ఉన్నాయనే విషయం మనకు తెలిసిందే. ఈ పది సబ్జెక్టులు కరెంట్ అఫైర్స్ నుంచి రీజనింగ్, డేటా అనాలిసిస్ వరకు ఉంటుంది. ఇందులో అన్ని సబ్జెక్టులు కూడా మీరు భయపడాల్సిన అవసరం. చాలా మంది నాకు ఫోన్ చేసినప్పుడు రెండు ప్రశ్నలు అడుగుతున్నారు. సార్, మీరు పెట్టేటటువంటి వీడియోలో ఆ స్టాండర్డ్ సరిపోతాయా? రెండోది, మరి టఫ్గా వస్తే మీరు డైలీ టెస్ట్లో చాలా టఫ్గా ఇస్తున్నారు, మీరు దాన్ని ఆ టఫ్గా ఇస్తే మేము ఎలా రాయడం అని అడుగుతున్నారు. మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అంటే మీరు రాసే పరీక్ష స్క్రీనింగ్ టెస్ట్, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. స్క్రీనింగ్ టెస్ట్ మాత్రమే మీరు రాస్తున్నారు. స్క్రీనింగ్ అంటేనే వడపోత కదా, మిమ్మల్ని వడపోత చేయడం కోసమే ఈ పరీక్ష పెడతారు. కానీ మీలో ఎంత స్టఫ్ ఉందనేది ఇక్కడ మనకు చూడరు. అయితే ఇక్కడ మీరు ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం ఏమంటే, ఈ DYEO పోస్ట్కి అప్లై చేసిన వాళ్ళలో ఎక్కువ మంది దాదాపుగా డెబ్బై శాతం వరకు టీచర్లు ఉంటారు, ముప్పై శాతం మందికు జనరల్గా ఉండేటటువంటి ఈ కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ ఉంటారు. అయితే కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్కి స్క్రీనింగ్ పాస్ అవ్వడం సులభం, మెయిన్స్ చదవడం కష్టం. టీచర్లకు స్క్రీనింగ్ పాస్ అవ్వడం చాలా కష్టం, మెయిన్స్ చాలా సులభం. ఎందుకంటే వీళ్ళు బీఈడి చేసి ఉంటారు కాబట్టి, స్కూళ్ళల్లో పనిచేస్తుంటారు కాబట్టి, సైకాలజీ పైన గ్రిప్ ఉంటుంది కాబట్టి, విద్యా దృక్పథాల పైన దిక్కు ఉంటుంది కాబట్టి. ఎందుకంటే ఈ సైకాలజీ విద్యా దృక్పథాలు అన్నీ కూడా నేను చాలా నీట్గా ఇస్తాను. ఆ తర్వాత మనం మెయిన్స్లోకి వచ్చిన తర్వాత దాని గురించి మనం ఆలోచిద్దాం. ఇప్పుడైతే ఈ పరిస్థితిని మనం ఎందుకు వదులుకుంటున్నాం ఒక్కసారి మీరు ఆలోచించండి. పది సబ్జెక్టులు అన్నారు కదా, ఈ పది సబ్జెక్టులో ప్రాథమికమైనటువంటి భావనలు మనం ప్రిపేర్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. రోజు ఎగ్జామ్ పెడుతున్నా, ఈ ఎగ్జామ్ రాయండి. చూడండి, డేట్ ఇచ్చాను, సీరియల్ నెంబర్ ఇచ్చాను, డేట్ ఇచ్చాను, ఏ సబ్జెక్ట్ ఇచ్చాను, అదే రోజు సాయంత్రం DAILY TESTS అని చెప్పాను. ఎక్కడ కూడా ఒక్క రోజు కూడా బ్రేక్ లేకుండా అద్భుతంగా నేను ఏం చేశానంటే తొంభై రోజుల ప్రణాళిక మీకు ఇచ్చాను. మరి ఇంత అద్భుతమైనటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ మీరు అరటి పండు వచ్చినట్టుగా ఉంది, మీరు దాన్ని ఫాలో అవడం ఎంత సులభం మీరు ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి అందరికీ కష్టం అనేటటువంటి మాటను పక్కన పెట్టి గ్రూప్ టూలో వచ్చినట్లుగా ఎక్కువ తక్కువ మార్కులకే మనకు జ మనకు మెయిన్స్కి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కానీ మీరు బాధపడాల్సిన ఇబ్బంది లేదు. కాబట్టి చాలా క్లియర్గా చెప్తున్నాను, ఈ పది సబ్జెక్టులకు సంబంధించినటువంటి వీడియోలు నేను ఇచ్చున్నాను. మీరు దాన్ని అద్భుతంగా కంప్యూటర్ కూడా కనెక్ట్ చేసుకోండి, చూడండి. అదే రకంగా దీంతో ఉండేటటువంటి నోట్స్లు కూడా ఉపయోగించుకోండి. DAILY TEST అయితే ఖచ్చితంగా రాయండి. మార్కులు ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా మీకు సంబంధం లేదు. ఈజీగా మనం ఫుల్ఫిల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ అవకాశాన్ని వదిలితే మళ్ళీ రాదు. పది సబ్జెక్టులు కదా అని భయపడే వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువ మంది ఉంది. పది సబ్జెక్టులే. అక్కడ మీరు గమనించాల్సింది ఏమంటే పది సబ్జెక్టులు ఏ ఏ సబ్జెక్టులు అనేటువంటిది ఒక్కసారి నేను చెప్తాను. ఈ స్క్రీనింగ్ టెస్ట్లో మనకు పది సబ్జెక్టులు ఉన్నాయని మీకు నేను చెప్పాను. ఈ పది సబ్జెక్టుల్లో మొదటిది కరెంట్ అఫైర్స్, రెండోది జనరల్ సైన్స్, మూడోది హిస్టరీ, నాలుగోది జాగ్రఫీ, ఐదోది పాలిటీ, ఆరోది ఎకానమీ, ఏడోది సస్టైనబుల్ డెవలప్మెంట్. ఇది సైన్స్కి సంబంధించినటువంటి అంశాలు కూడా ఇందులో ఉంటాయి. స్త్రీ సాధికారిత మొదలైనటువంటి అంశాలు కూడా ఇందులో ఉంటాయి. ఏడోది డిజాస్టర్స్ మేనేజ్మెంట్, వైపరీత్యాలు, ప్రకృతి వైపరీత్యాలు, ఇది జాగ్రఫీకి రిలేటెడ్గా ఉండేటటువంటి టాపిక్. ఆ తర్వాత తొమ్మిదోది రీజనింగ్. ఇది మనకు ఎక్కువగా ఏపీపీఎస్సీ EXAMS ఇది లేకుండా ఉండదు. దీనికి ఎక్కువ మీరు ప్రాధాన్యత ఇచ్చుకోవాలి రీజనింగ్కి, డేటా అనాలిసిస్కి. ఎందుకంటే మెంటల్ ఎబిలిటీ అండ్ రీజనింగ్ అనేటువంటి టాపిక్ని మనం ఎందుకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చుకోవాలనుకుంటామంటే ఇక్కడ మనకు మెయిన్ హెడ్డింగ్లోనే ఇచ్చి ఉంటాడు, general studies and mental ability అంటాడు. కాబట్టి దీనికి ప్రాధాన్యత ఉండేట్టుగా గమనించాలి. ఇవన్నిట్లో కూడా మీరు నెగిటివ్ మెథడ్లో ఉంటుంది కాబట్టి మీరు ఎక్కువగా దీంట్లో తొంభై మార్కులు రావాలి అని ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. మన గ్రూప్ టూ జరిగినటువంటి టఫ్ పేపరే ఈసారి కూడా వచ్చింది అనుకోండి, చాలా వరకు మార్కులు తగ్గిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రమారమిగా మీరు ఇప్పుడైతే సిక్స్టీ టు సెవెంటీ ఇప్పుడు మీరు కానీ టార్గెట్ పెట్టుకున్నారనుకో, మీరు రిజర్వేషన్లు అయితే మనం ఈజీగా గెట్టన్ అయిపోవచ్చు. ఒక రెండు మూడు మార్కులు అటు ఇటు ఓపెన్లో కూడా మనం సెలెక్ట్ కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ప్లాన్ ఆఫ్ యాక్షన్ మనం ఇచ్చాం. ఈ ప్లాన్ ఆఫ్ యాక్షన్ మీరు పూర్తి చేయడానికి ఇక్కడ నేను తొంభై రోజులు ఇచ్చాను. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇప్పుడు మనం దాదాపుగా డెబ్బై రోజుల వరకు వచ్చేసాం. అయితే దీన్ని ఇప్పటి నుంచి మీరు కంటిన్యూ అవుతూ ఈ ప్రీవియస్ దాన్ని మీకు వీలుండేటప్పుడంతా మీరు కానీ ఫినిష్ చేస్తే ఈజీగా మీరు గెటన్ అవ్వడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తున్నాను. Thank you.